Welcome to journalist T V news. రైతులకు పెట్టుబడి సహాయం అందించాలనే లక్ష్యంతో ప్రవేశపెట్టిన రైతు భరోసా పథకం అమల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆపసోపాలు పడుతోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరం చొప్పున నిధులు విడుదల చేస్తే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రెండు రోజులకు ఎకరం చొప్పున నిధులను రైతుల బ్యాంకుల అకౌంట్లోకి వేస్తోంది. అవి కూడా సక్రమంగా జమ కాకపోవడంతో రైతులలో ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. శనివారం నాటికి మూడు ఎకరాలు ఉన్న రైతులకు నిధులు జమ అయ్యాయని కాంగ్రెస్ నాయకులు బాకాలు ఊదుతున్నా వాస్తవ రూపంలో అమలు మాత్రం పూర్తి కాలేదు. అర ఎకరా ఉన్న రైతుకు కూడా ఇంకా నిధులు జమ కాలేదు. సాక్షాత్తు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క మల్లు ప్రాతినిధ్యం వహిస్తున్న ముదిగొండ మండలంలో ఓ రైతుకు ఉన్న పద్దెనిమిది గుంటల భూమికి రైతు భరోసా పథకం అమలుకు నోచుకోలేదు. మహబూబాబాద్ జిల్లాలో అన్న భూమికి రైతు భరోసా వస్తే తమ్ముడి అకౌంట్లో ఒక్క పైసా రాకపోవడం గమనార్హం. ఒకరికి వచ్చి మరొకరికి రాకపోవడంతో వ్యవసాయ శాఖ అధికారులను నిలదీస్తున్నారు. వ్యవసాయ శాఖ అధికారులకు సమాచారం లేక సమాధానం చెప్పలేక తెల్లమొహం వేస్తున్నారు. ప్రభుత్వంపై వినయ విధేయత, వీరాభిమానం ఉన్న నాయకులు సోషల్ మీడియాలో రైతు భరోసా నిధులు జమ అంటూ పోస్టులు పెడుతున్నారు. రైతు భరోసా నిధుల సరిగమలపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రైతులకు పెట్టుబడి సాయం అందించాలనే లక్ష్యంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిన రైతు బంధు పథకం కాస్త కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రైతు భరోసాగా రూపాంతరం చెందింది. గతంలో పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున చెల్లిస్తామని చెప్పి ఆ పథకాన్ని అమలు విషయంలో రకరకాల కొర్రీలు పెడుతూ ఒక సీజన్ని తప్పించి రెండో సీజన్కి నిధులు జమ చేసేందుకు సిద్ధమైంది. కానీ ఆ నిధులు కూడా సక్రమంగా రాకపోవడంతో రైతులలో ఆగ్రహవేశాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవంగా ఖరీఫ్ సీజన్లో ఖరీఫ్ సీజన్ ప్రారంభానికి ముందంటే జూన్ నెలాఖరు కానీ జూలై మొదటి వారంలో వేయాల్సిన ఖరీఫ్ సీజన్ నిధులు జమ చేయకుండా సాంకేతిక సమస్యల పేరుతోటి దానికి ఎగనామం పెట్టారు, పంగనామాలు పెట్టారని చెప్పవచ్చు. తీరా రబీ సీజన్ సంబంధించిన నిధులు డిసెంబర్ చివర లేదా జనవరి నెలాఖరు వరకు పూర్తి చేయాల్సిన ప్రభుత్వం కాస్త ఫిబ్రవరిలో ఆ నిధులు జమ చేసేందుకు సిద్ధమైంది. అది కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రోజుకు ఒక ఎకరం చొప్పున ఎన్ని ఎకరాలు అంటే అన్ని ఎకరాలకు రైతు బంధు నిధులు జమ చేసింది. కానీ తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని తొలిసారిగా అమలు చేస్తున్న సందర్భంలో ఒకరోజు తప్పించి ఒకరోజు, ఈరోజు ఒక ఎకరం వేస్తే రేపు కాదు మళ్ళీ ఎల్లుండి, అంటే ఒకరోజు తప్పించి ఒకరోజు ఎకరం చొప్పున రైతు భరోసా నిధులు రైతుల అకౌంట్లో జమ చేస్తామంటూ సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభాముఖంగా ప్రకటించిన అవి అమలుకు మాత్రం నోచుకోవడం అని చెప్పవచ్చు. ఇప్పటికీ వాస్తవంగా శనివారం సాయంత్రానికి మూడు ఎకరాలకు నిధులు జమ చేయాల్సి ఉంది. సోమవారం నాడు నాలుగు ఎకరాలకు, మళ్ళీ బుధవారం నాడు ఐదు ఎకరాలు, అంటే ఒకరోజు తప్పించి ఒకరోజు ఆ రకంగా ఎకరం చొప్పున పెంచుకుంటూ పోతే శనివారం నాటికే మూడు ఎకరాలు పూర్తి అవ్వాల్సిన సందర్భం, అంటే శుక్రవారానికి పూర్తి కావాలి. ఒకవేళ సాంకేతిక సమస్య ఉంటే శనివారం ఉదయం వరకు మూడు ఎకరాలు పూర్తిగా జమ చేయాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం కాస్త కుప్పిగంతులేస్తూ రకరకాల సమస్యలు ఉన్నాయో లేదా ఆర్థిక సమస్యలు తెలియదు కానీ ఇప్పటికీ పది పదిహేను గుంటలు పద్దెనిమిది గుంటలు వ్యవసాయ భూమి సాగులో ఉన్న భూమి కూడా రైతు భరోసా నిధులు జమ కాలేదని చెప్పి రైతులు గగ్గోలు పెడుతున్నారు. తాజాగా రెండు నుంచి మూడు ఎకరాలు ఏదైతే ఉందో దాంట్లో కూడా ముప్పై శాతం మందికి ఇంకా రైతు భరోసా నిధులు జమ కాలేదు. అన్నకు వస్తే తమ్ముడికి రావట్లేదు, కొడుకు వస్తే తండ్రికి రావట్లేదు. ఈ రకమైన రకరకాల కోరికలతోటి రైతు భరోసా పథకం కాస్త కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహార శైలి వల్ల అపహాస్యం అవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే పెట్టుబడి సాయం పంట అమ్ముకునేటప్పుడు పెట్టుబడి సాయం ఏ రకంగా ఇస్తున్నారో అర్థం కాని ప్రశ్న ఒకటైతే, అది కూడా ఏకమొత్తంలో ఒకేసారి చెల్లించాల్సిన రైతు భరోసా నిధులు రోజుకు ఒక ఎకరం చొప్పున కాకుండా ఒకరోజు తప్పించి ఒకరోజు, ఇవాళ ఒకరోజు అయితే మధ్యలో ఒకరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మూడో నాడు, మూడు కాకపోతే ఐదో నాడు బేసీ సంఖ్యల రూపంలో నిధులు జమ చేసుకుంటూ పోతున్నారు తప్ప అది కూడా పూర్తి స్థాయిలో జమ చేయటం లేదు. దీంతో రైతులు గగ్గోలు పెడుతూ గ్రామాలలో ఉన్న ఏఈఓలతోటి ఏఓలతోటి ఘర్షణ దిగే పరిస్థితి నెలకొంది. అసలు మా భూమికి ఎందుకు డబ్బులు పడలేదు, మేము భూమి సాగు చేస్తున్నాం, పంట ఉంది, మీరు వచ్చి చూడండి, ఎందుకు మా పక్క వాళ్ళకు నిధులు జమ అయినా మాకు కావట్లేదు అని రోజు నిత్యం ఏఈఓల చుట్టూ ఏఓల చుట్టూ రైతులు ప్రదక్షిణ చేస్తున్న సందర్భం. దాంతోపాటుగా ఏదైతే ప్రభుత్వం గప్పాలు కొట్టుకుంటూ ఆహా ఓ అంటూ రైతు భరోసా నిధులు జమ చేస్తున్నామంటూ పత్రికా ప్రకటనలు చేస్తున్నారో వాటిని క్షేత్రస్థాయిలో ఉన్న రాజకీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతున్నారు. నేటితో మూడు ఎకరాలు పూర్తి, నేటితో రెండు ఎకరాలు పూర్తి అని చెప్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే మాత్రం పదిహేను నుంచి ఇరవై శాతం మందికి నిధులు జమ కాకుండా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టత ఇచ్చి అసలు ఎందుకు రైతుల అకౌంట్లో డబ్బులు జమ కావట్లేదు, ఎందుకు ఎలా ఎలాంటి సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి, గతంలో రైతు బంధువుకు లేని సాంకేతిక సమస్య ఇప్పుడు ఎందుకు తలెత్తుతుంది? ఒకవేళ సాగులో లేని భూమి అంటే అది తీసేసిన ఇబ్బంది లేదు, కానీ సాగులో ఉండి పంట వేసిన రైతులకు కూడా పైసలు జమ కావటం లేదని చెప్పేసి రైతులు ఆందోళన చేస్తున్నారు, అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, లేదా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క మల్లు కావచ్చు, లేదా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, సాక్షాత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, రైతు భరోసా నిధుల జమలో ఎందుకు ఈ కొర్రీలు కొనసాగుతున్నాయి, కొంతమందికి జమ అయ్యి మరి కొంతమంది ఎందుకు జమ కావట్లే, ఎకరానికి బరాబర్ ఇస్తున్నప్పుడు ఆ మొత్తం ఎకరం రాష్ట్రం మొత్తం మీద ఒక యూనిట్గా ఎందుకు తీసుకోలేకపోతున్నారు, సగం మందికి వేసి సగం మందికి రేపు, సగం మందికి ఎల్లుండి, ఈ సిస్టమ్ ఏంటని కూడా అర్థం కాని ప్రశ్న. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అన్న పథకాన్ని సక్రమంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే రైతుల విషయంలో రకరకాల మాటలతోటి, మాయ మాటలతోటి, నిధుల ఎగనామంతో నానా రకాలుగా రైతులు ఇబ్బంది పెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా రైతు భరోసా నిధుల విషయంలో కూడా రోజుకు ఒక మాట మార్చే విధంగా ప్రయత్నం చేస్తూ కొంతమందికి జమ కాని రైతుల విషయంలో వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులతో సమీక్షించి ఎందుకు జమ కాలేదు, దాని కారణాలు ఏంటని కూడా ఎప్పటికప్పుడు సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా రైతులు కూడా వాస్తవ అంశాన్ని చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ప్రకటనలు మాత్రం భారీగా ఉంటాయి, తీరా ఇక్కడికి వచ్చేసరికి నిధులు జమ కావట్లేదని చెప్పి కూడా రైతులు తమ అసహనాన్ని, ఆక్రోశాన్ని వెలగక్కుతున్నారు. కాబట్టి వాస్తవ అంశాలు తగ్గట్టుగానే పత్రికా ప్రకటనలు ఇవ్వండి. జమ అయి పూర్తి అయిపోయిన తర్వాతనే మూడు ఎకరాలు పూర్తి అయిపోయిందా, రెండు ఎకరాలు పూర్తి అయిపోయిందా, ఎకరం పూర్తి అయిపోయిందా, పూర్తిగా నిధులు జమ కాకుండానే మేము ఈ రోజుకి ఎకరం పెట్టుబడి సాయించాం, రెండు ఎకరాలకు ఇచ్చాం, మూడు ఎకరాలకు ఇచ్చామని చెప్పి రోజు పత్రికల్లోకి మాత్రం ప్రకటనలు గుప్పిస్తున్నారు తప్ప వాస్తవ పరిస్థితి మాత్రం అనుకూలంగా లేదు, ప్రతికూలంగా కొనసాగుతున్న పరిస్థితి. ఇప్పటికైనా రైతులతో ఆటలాడకండి, వాస్తవ అంశాన్ని రైతులు వివరించండి. రైతు భరోసా పథకాన్ని నిజమైన రైతులకు పెట్టుబడి సాయం కింద అందించడంలో తప్పు లేదు. కానీ ఇటువంటి కుప్పిగంతులు, ఇటువంటి మాయమాటలు, ఈరోజు వేస్తాం, రేపు వేస్తాం, కొంతమందికి వేసాం, రేపు కొంతమందికి వేస్తాం, ఈ రకంగా నెల రెండు నెలలు జమ చేసుకుని పోతే అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా మార్చి ముప్పై ఒకటి దాకా రైతు బంధు నిధులు, రైతు భరోసా నిధులు జమ చేస్తామని ప్రకటించారు. మార్చి ముప్పై ఒకటి అంటే అప్పటికి రెండో పంట ఖరీఫ్ పంట కూడా చేతికొచ్చే సమయం ఆసనమైంది. పెట్టుబడి సాయంకి అర్థం పరమార్థం పూర్తిగా తిరిగేసి పెట్టుబడి సాయం కాదు, పంటలు చేతికి వచ్చిన తర్వాత సాయం ఇచ్చినట్టుగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇక భవిష్యత్తులోనైనా మరో మూడు నాలుగేళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన కొనసాగించాల్సిన నేపథ్యంలో ప్రతి సీజన్కి ముందు ఏదైతే ఖరీఫ్లో జూన్ జూలైలోనా లేదా రబీలో డిసెంబర్ జనవరిలోనా నిధులు జమ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉందని చెప్పవచ్చు.